ద్వారం శివాలయానికి సంబంధించింది
ద్వారం శివాలయంలో పాటలు జరుగుతుంటే పొలం వేలం పాటకు వచ్చామండి.
8 ఎకరాల 49 సెంట్లు,
8 ఎకరాల 40 సెంట్లు మేము పాట పాడడం జరిగింది.
1,35,000 పాడుతుంది.
1,35,000 మేము పాట పాడాము.
లోగడ 90,300.
లోగడ 95,300 జరుగుతుంటే మేము అధికంగా పెట్టి పాడడం జరిగింది.
గతంలో మీరు ఎప్పుడన్నా పాడుకున్నారా ఇదే దానికి?
లేదు, ఇదే ఫస్ట్ టైం.
ఇది మొట్టమొదటిసారిగా మీరు పాడుకోవటం జరిగింది.
ఇది ఫస్ట్ టైం అండి, మొట్టమొదటిసారి పాడడం జరిగిందండి.
ఎవరి సమక్షంలో పాడుకున్నారు?
ఈ ఈఓ గారు అధికారులు సమక్షంలో,
ఈవో గారు, ఇన్స్పెక్టర్ గారు
దేవాదాయ శాఖ అధికారుల ద్వారా సమక్షంలో పాట పాడటం జరిగింది.
దేవశాఖ అధికారులు ద్వారా వాళ్ళ సమక్షంలో పాడటం జరిగింది.
ఎన్ని సంవత్సరాలకు పాడుకున్నారు?
3 సంవత్సరాలు 3 సంవత్సరాలు
ఇది 3 సంవత్సరాలకండి.
3 సంవత్సరాలు లీజ్ తీసుకున్నాం.
3 సంవత్సరాలు లీజు తీసుకున్నామండి.
ఈ 3 సంవత్సరాలు దేవస్థానానికి కరెక్ట్గా చెల్లిస్తారా మీరు?
చెల్లిస్తాం.
కరెక్ట్గా డబ్బులు చెల్లిస్తాం, కంపల్సరీ చెల్లిస్తాం.
కంపల్సరీ.
ఎందుకంటే గతంలో పాడుకున్నవాడు సరిగ్గా చెల్లించలేదని చెప్పి మిమ్మల్ని ఇవ్వటం జరిగింది.
అట్లా ఇబ్బంది ఏం లేదు దేవస్థానానికి,
మీరు
అదేం లేదు, కంపల్సరీ చెల్లిస్తాం.
అదేం లేదండి. దేవస్థానానికి కంపల్సరీగా చెల్లిస్తామండి. ఈరోజు కూడా డబ్బులు చెల్లిస్తానికి వచ్చామండి.
Okay, thank you.
ఈరోజు దేవస్థానం కౌలు వేలంపాట జరిగిందండి. సర్వే నెంబర్ 475, 4 ఎకరాల 13 సెంట్లు, 4 ఎకరాల 35 సెంట్లు, 2 ఎకరాలు పెట్టి ఈవో గారు తమ్మా శివారెడ్డి గారు పెట్టారండి. దాని పోయిన సంవత్సరం కింద పాటదారు ఎర్రంశెట్టి సురేష్ 90,300. ఇప్పుడు దాని అధికంగా పేరు చెప్పారు మద్దుల కనకరాజు 1,38,000, 35,000, 38 కదా,
మద్దుల కనకరాజు 35,000 35,000
35.
35,000. 8 ఎకరాల 49 సెంట్లు అండి. ఈరోజు దేవస్థానం దక్కించుకున్నారు వాళ్ళు. అది దేవస్థానం అధికారంగా నిర్వహించారు. ఈవో గారు, ఇన్స్పెక్టర్ గారు వచ్చారు. వాళ్ళ పర్యవేక్షణలో జరిగింది.
మొన్న పాట జరిగింది కదా సార్, అది 2 ఆగిన ఇవాళ పాడుకున్నారా?
ఒకసారి 18వ తారీఖు, ఈ నెల 18వ తారీఖు వేలం జరిగింది.
అదే దానికి సంబంధించేనా?
అది
అనివార్య కారణాల వల్ల వాయిదా అయిపోయింది.
వాయిదా అయిందనమాట.
వాయిదా వేయటం వలన ఈ రోజు జరిగింది.
ఈరోజు నిర్వహించడం జరిగిందనమాట.
ఈరోజు ఆ పాట.
ఈరోజు మధ్యలో కనకరాజు గారు దక్కించుకున్నారన్నమాట.
కనకరాజు.